Hi friends, welcome back to my channel. బాగున్నారా అందరూ? ఏం చేస్తున్నారండి, ఏంటి ఈరోజు అని అంటారా? ఏం లేదండి, నా దగ్గర ఒక బ్లాక్ క్రిస్టల్ ఉందనమాట. ఇది చాలా డేస్ అయిపోయింది, అసలు వాడలేదు. అయితే ఈ లాకెట్ వచ్చేసరికేమో దీనిది కాదు, వేరే దండది. అదైతే పాడైపోతే ఇంకా లాకెట్ బాగుంది కదా అని నేను లాకెట్ అయితే పడేయకుండా ఉంచేసుకున్నాను. ఇంకా ఈ బ్లాక్ క్రిస్టల్స్ ఉన్నాయి కదా, చాలా బాగుంది. క్రిస్టల్స్ కూడా చూడండి, భలే షైన్గా చాలా బాగుంది కదా. దీనికి నేను లాకెట్ లేదని వేసుకోలేదనమాట. అదొకటని కనిపించలేదు అసలు, ఇదేమైందో నాకు ఈ మధ్యకాలంలో. ఇంక ఈ లాకెట్ తీసి పెట్టా కదా, అప్పుడు అనుకున్నాను ఈ బ్లాక్ క్రిస్టల్కి దీన్ని అటాచ్ చేసేస్తే యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది అని ఐడియాతోటి ఇంక ఇలా దాచిపెట్టాను. కానీ ఇన్ని రోజుల నుంచి ఇది కనిపించలేదు. అది నిన్నే తవ్వకాల్లో నుంచి బయటపడిద్ది అంటారు చూసావా, మన పురాతన తవ్వకాల్లో నుంచి బయటకు వచ్చిందండి. ఇది అక్క వాళ్ళు ఇప్పుడు టూర్ వెళ్ళినప్పుడు నేపాల్లోనే ఎక్కడో తీసుకొచ్చిందని నాకైతే ఇచ్చిందనమాట. ఈ బ్లాక్ క్రిస్టల్స్ చాలా బాగుంది. నాకేమో లాకెట్ లేదని ఇంక వేసుకోవాలనిపించక ఇంక అలా పెట్టేసేస్తే అదేమో కనిపించకుండా పోయింది. ఇంక ఇప్పుడైతే కనిపించింది. కనిపిస్తే ఓ లాకెట్ ఉంది కదా, మనం ఇంక ఇలా అయితే దీన్ని మళ్ళీ కొత్త మోడల్గా చేసేసుకుందాం అనిపించేసేసి నేనైతే ఇంక దీనికి లాకెట్ అయితే అటాచ్ చేసేస్తున్నా. మళ్ళీ ఇంక ఇలా దీన్ని అంతా కొత్తగా ట్రై చేసినట్టు అనిపిస్తుంది, బాగుంటుంది, వేసుకోవచ్చు కదా అనిపించింది. ఆ లాకెట్ అయితే నాకు ఈ లాకెట్ చైన్ వేరే చైన్ అండి, చాలా బాగుంటుంది అనమాట ఈ లాకెట్. అసలు అయితే మనకి చూడండి అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం ఈ లాకెట్, ఇంకా అందుకని నేను పడేయకుండా ఉంచుకున్నాను. దాన్ని ఇలా యూజ్ అయిద్దని నేనైతే అస్సలు అనుకోలేదు. ఇంక ఇన్ని డేస్ నుంచి ఇది కనిపించలేదు, అది నిన్నే కనిపించింది. ఇంకా దాన్ని మళ్ళీ ఇంకా అలా రీయూజ్ అయితే చేశాను అనమాట. చూడండి అది వేసాక దానికి లుక్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చేసిందండి. అసలు చాలా బాగుందన్నమాట. అసలు నిజంగా ఒకదాని వల్ల ఒకదానికి ఇంకో కొత్త లుక్ వస్తుంది అంటారు కదా, అలానే ఆ లాకెట్ వేయడం వల్ల దండకు లుక్ వచ్చేసింది. ఆ దండ మనం మెడకు వేసుకోవడం వల్ల ఇంకా కొత్త లుక్ అయితే వచ్చేసేసింది. అసలు ఎలా ఉందంటే ఇంక మీరు చూసారనుకో నేను వేసుకున్నది, అబ్బా వావ్ సూపర్ అనాల్సిందే. మీరు అనకుండా ఉండలేరు నాకు తెలుసులే. కానీ మరి మన వీడియోస్ నచ్చుతున్నాయి కదా, మీరు ఒక లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఒక లైక్ వల్ల ఇంకా వేరే వాళ్ళకి కూడా మన వీడియోస్ అలా వెళ్తూ ఉంటాయి కదా, వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. త్వర త్వరగా మనం కూడా కొంచెం సక్సెస్ అవ్వాలి కదా, అందుకని మీరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నాకు మనం ఏదైనా ఒక పని చేసుకుంటుంటే మనకి ఇష్టమై అది నచ్చి హ్యాపీగా అనిపిస్తుంది అండి నిజంగానే. ఇంకా నేనైతే ఇంకా థ్రెడ్ ఉంటుంది కదా మామూలుగా కాటన్ థ్రెడ్డే, ఇంకా దాంతోనే వేసేసేసాను అనమాట. ఫైనల్లీ ఇదిగోండి లుక్ అయితే చూడండి చాలా బాగుంది కదా. ఇందాక ప్లెయిన్గా ఉంది కదా, అలా కాకుండా ఇలా అయితే చాలా అంటే చాలా లుక్ వచ్చింది. నేను ఒక షార్ట్ వీడియో అయితే తీసాను, దాన్ని పోస్ట్ చేస్తాను నేను వేసుకున్నది. చాలా బాగుంది అనిపించిందండి నాకైతే. అసలు నిజంగా ఏది వేస్ట్ కాకుండా మనం జాగ్రత్త పెట్టుకుంటే దానివల్ల ఇంకో దానికి ఏదో ఒకటి యూజ్ అయిద్ది అని అనిపించింది. మీకు లాకెట్ నచ్చిందా, దండ నచ్చిందా కామెంట్ చేయండి ముందు. Bye bye friends.